అందరికీ నమస్కారం. తమ్నేల్ చూశారు కదా, ఈరోజు మన వీడియో బ్యాడ్ హ్యాబిట్స్, చెడు అలవాట్ల నుంచి దూరంగా ఉండాలి అంటే ఏం చేయాలి, చెడు అలవాట్లని పోగొట్టాలి అంటే అద్భుతమైన స్విచ్ వర్డ్స్తో పాటు నంబర్స్ కూడా ఇస్తాను. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే బ్యాడ్ హ్యాబిట్స్, చెడు అలవాట్లు అంటే ముఖ్యంగా గుర్తొచ్చేది ఆల్కహాల్, రెండవది స్మోకింగ్, మూడవది చెప్పిన మాట పిల్లలు వినకపోవటం. ఇప్పుడు టీవీ చూస్తున్నారనుకోండి, పిల్లలు టీవీ చూసేటప్పుడు మీరేం చెప్తారు, వచ్చి చదువుకోనాన్న అంటారు. అప్పుడు పిల్లలు ఇంకో ఐదు నిమిషాలు మమ్మీ, ఇంకో ఐదు నిమిషాలు, మీరు అరగంట తర్వాత వెళ్ళి మళ్ళీ వచ్చి చదువుకో అని చెప్పినా కూడా అప్పుడు కూడా ఐదు నిమిషాలే అంటారు. టీవీ చూడడం తప్పు కాదు, కానీ అలవాటుకు మించి చూడడం అనేది దురలవాటుగా మారుతుంది. దురలవాట్లు అనగానే స్మోకింగ్, డ్రింకింగ్ అలాంటివే కాదండి, చిన్న చిన్నవి కూడా. కొందరికి టీ అలవాటు అనేది ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి మంచిది కాదని తెలిసినా కూడా టీ ఎక్కువగా తాగుతూ ఉంటారు. కప్పు టీ అడుగుతాము, అడిగిన తర్వాత కప్పుతో మానేస్తే సరిపోతుంది, అది పెద్ద దురలవాటు కాదు. కానీ అదే ఒక రెండు గంటలకు మూడు గంటలకు టీ తాగుతున్నారనుకోండి, అప్పుడు అది దురలవాట్లు. అలాగే ఏదైనా లిమిట్గా ఉంటే ఏది తప్పు కాదు, లిమిట్ దాటినప్పుడే చెడు అలవాట్లు అనేవి వస్తాయి. ఇప్పుడు స్వీట్ తింటే చెడు అంటే అది అనారోగ్యానికి దారితీస్తుంది. రోజు అదే పనిగా తిన్నామనుకోండి మంచిది కాదు కదా. ఇప్పుడు మనం ఒక స్వీట్ తిన్నాము అంటే దానికి తగిన శారీరక శ్రమ చేసినప్పుడు మనం తినొచ్చు, ఇంకొక స్వీట్ అయినా తినొచ్చు. కానీ మనం ఖాళీగా కూర్చొని తిన్నామనుకోండి అది ఒంటికి మంచిది కాదు. ఇప్పుడు అందరూ శారీరకంగా శ్రమ పడటం చాలా తగ్గించేశారు. అలాంటప్పుడు స్వీట్స్ తినడం అనేది ఒంటికి మంచిది కాదు. అందరికీ అర్థమయ్యేట్టుగా మా నాన్నగారు చెప్పిన ఒక చిన్న మాట చెప్తాను. ఎప్పుడు తినేటప్పుడు రాజాలాగా తినాలి, పని చేసేటప్పుడు బంటులాగా పని చేయాలి. అంటే శారీరక శ్రమ అనేది శరీరానికి చాలా అవసరము. శారీరక శ్రమ ఎప్పుడైతే చేస్తామో మనం ఏది తిన్నా ఈజీగా అరుగుదల అనేది ఉంటుంది. అలాగే మన అవయవాలు అనేవి కరెక్ట్గా పనిచేస్తాయి. మనం ఖాళీగా కూర్చొని తింటూ ఉన్నామనుకోండి, అప్పుడు లిమిట్తో తినాలి. దాన్ని బట్టి మీరు ఏ విధంగా పనిచేస్తున్నారు, మీ పనికి తగినట్టుగా మీరు తింటున్నారా లేదా ఖాళీగా కూర్చొని ఎక్కువగా స్వీట్స్ తింటున్నారా, ఆ స్వీట్స్ని మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా, అలాంటప్పుడు కూడా ఈ స్విచ్ వర్డ్ అనేది పనిచేస్తుంది. ఆల్కహాలు, స్మోకింగు, ఎక్కువగా టీవీ చూడటము, ఎక్కువ కాఫీ టీలు అలవాటు ఉంటే వాటికి, స్వీట్ల అలవాట్లకి, ఏదైనా అండి చెడు అంటే ఏ చెడు అలవాట్లైనా మితంగా ఉంటే ఏదైనా మంచిది. మితం దాటి ఉంటేనే ఆ అలవాట్లు అనేవి మంచివి కావు. అలాంటి అలవాట్లని పోగొట్టుకోవడానికి నేను SWITCH WORDS కూడా చెప్తాను, అలాగే నంబర్స్ కూడా చెప్తాను. ఇప్పుడు ఈ అలవాట్లు ఉన్నవాళ్ళు, దురలవాట్లు ఉన్నవాళ్ళు ఆ స్విచ్ వర్డ్ని చాట్ చేయాలి. ఆ నంబర్ని నేను ఎలా అయితే చెప్తానో అలా చేయాలి. ఒకవేళ వాళ్ళకి వాళ్ళు చేసుకోలేకపోతే వాళ్ళ గురించి ఎవరైనా కూడా చేయవచ్చు. ఈ నంబర్స్ అన్నింటినీ నేను ఇక్కడ వేస్తాను. మీరు ఏదైనా కంట్రోల్ చేయాలి అంటే నేను ఎలా ఎలా చెప్పానో ఆ విధంగా చేయండి, సరేనా అండి?
ఎవరికి వాళ్ళు వాళ్ళ చెడు అలవాట్ల నుండి బయటపడాలి అనుకుంటున్నారో వాళ్ళు సేవ్ అని చాట్ చేయాలి. ఒకరి కోసం చేస్తున్నట్టయితే క్లియర్ అని చెప్పి ఎవరి చెడు అలవాట్లు పోగొట్టాలనుకుంటున్నారో వాళ్ళ పేరు అనేది చాట్ చేసి వాళ్ళ పేరు తర్వాత సేవ్, క్లియర్ నేమ్ అనే వాళ్ళ నేమ్ని చాట్ చేయాలి, సేవ్ అని చాట్ చేయాలి. అలాగే ఇక్కడ సర్కిల్ వేశాను కదా, అలా సర్కిల్ వేసి వాళ్ళ పేరు వేసి నేను చెప్పినట్టుగా కట్ ఆఫ్ అని రాసి, నేను ఇక్కడ స్వీటు, టీ, స్మోకింగ్ అన్నీ వేశాను. వాళ్ళకు ఏ అలవాటు మానుకోవాలనుకుంటున్నారో అది ఒకటి వేసి నేను వేసిన ఈ నంబర్స్ని వేసి వాళ్ళు దిండు కింద పెట్టాలి. ఎవరైతే అలవాట్లు మానాలో వాళ్ళ దిండు కింద పెట్టాలి. వాళ్ళు ఒప్పుకోని పక్షంలో సర్కిల్ ఎలా ఉందో అలా రౌండ్గా కట్ చేసి గాజు వాటర్ బాటిల్ మీద అంటించాలి. అందులో పోసిన వాటరు ఛార్జ్ అవుతుంది. ఆ ఛార్జ్ అయిన వాటర్ని వాళ్ళెప్పుడు వాటర్ తాగాలి అనుకున్నా వాళ్ళకు అదే వాటర్ని అందించాలి.
ఇప్పుడు ఏ విధంగా చెప్పానో ఆ విధంగా మీరు చేయండి. అలాగే బిజినెస్ గురించి ఒకరు అడిగారు. ఏ వ్యాపారంలో కూడా పోటీతత్వం అనేది బోలెడుంటుంది. ఆ పోటీతత్వాన్ని నెగ్గి మనం అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం బిజినెస్లో చిన్న చిన్న చిట్కాలు అనేవి పాటించాలి. ఎప్పుడు కానీ ఎదుటి వాళ్ళ కన్నా మన దగ్గర క్వాలిటీ బాగుండేటట్టు చూసుకోవాలి. నాణ్యతతో పాటు ఇంకొకటి ఏంటంటే, వేరే వాళ్ళకంటే అందరి మెంటాలిటీ ఎలా ఉంటుందంటే కొంచెం రేట్ అనేది తగ్గించినప్పుడు మన దగ్గరకు వస్తారు. అలాగే మనము కొంచెంలో చూసుకోకూడదు ఎప్పుడు. కానీ మీకు ఉదాహరణకి చెప్తాను, వంద రూపాయల వస్తువుని వేరే వాళ్ళు కూడా వంద రూపాయలకే అమ్ముతున్నారు. మీరు అలాంటప్పుడు మీరు తొంభై ఏడు రూపాయలకు అమ్మండి, తొంభై ఎనిమిది రూపాయలకు అమ్మండి. అప్పుడు మీకు మూడు రూపాయలు తగ్గుతున్నట్టుగా అనిపించినా మీరు వంద రూపాయలకు అమ్మితే మీ దగ్గర వంద మందే కొనుక్కుంటారు. అలాగే మీరు తొంభై ఎనిమిది రూపాయలకు అమ్మారనుకోండి, రెండు రూపాయలు తగ్గించారనుకోండి, వేల మంది మీ దగ్గరకు వస్తారు. అలా మీ రొటేషన్ అనేది పెంచుకునే మార్గాన్ని మీరు గమనించాలి. రొటేషన్ పెరిగినప్పుడు మీకు అందులో అది సరిపోతుంది.
అలాగే రొటేషన్ పెరగకుండా నేను ఈ వంద మందికే అమ్ముతాను, నేను ఈ తొంభై వంద రూపాయలకే అమ్ముతాను అని అనుకున్నాం అనుకోండి, మనం ఆ వంద దగ్గరే ఆగిపోతాము. అలా కాకుండా మనం కొంచెం రేట్ అనేది తగ్గించాలి, నాణ్యత అనేది పెంచాలి, అలాగే సమయానికి ఇవ్వాలి. ఎవరికి ఏ సమయానికి ఇస్తామన్నామో ఆ సమయానికి అనేది మన ఆర్డర్ ఇవ్వడం అనేది కంప్లీట్ చేయాలి. బిజినెస్లో ఉండవలసినవి మూడు. ఒకటి ఫస్ట్ది నాణ్యత, రెండవది వేరే వాళ్ళకంటే మనం కొంచెం తక్కువ ఇవ్వడం, మూడవది అందరికంటే ముందు వాళ్ళు కోరుకున్న సమయం కంటే మనం ముందుగా రెడీగా ఇవ్వటం. ఏ మెటీరియల్ అయినా మనం వాళ్ళని ఎదురు చూసేటట్టుగా కాకుండా మనం సమయానికి ఇచ్చేట్టుగా ఉండాలి. ఈ మూడు క్వాలిటీలు మన దగ్గర ఉంటే బిజినెస్లో ఎవరైనా అద్భుతంగా రాణించగలుగుతారు. అలాగే బిజినెస్ గురించి మీకు అద్భుతమైన యంత్రం కూడా ఇచ్చాను. ఆ యంత్రం గురించి ఒక వీడియో చేసి ఉన్నాను. మీరు ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూసి నేను ఎలాగైతే ఆ యంత్రాన్ని తయారు చేశానో మీరు ఆ యంత్రాన్ని అలా తయారు చేసి మీ బిజినెస్ ప్లేస్లో అనేది పెట్టుకోండి. అలాగే నేను ఒక స్విచ్ వర్డ్ ఇస్తాను, ఒక నంబర్ కూడా ఇస్తాను. ఆ నంబర్ని మీరు ఎవరైనా కస్టమర్ రాగానే ఆ నంబర్ని మీరు చూస్తున్నారనుకోండి, ఆ నంబర్ని చూసినప్పుడు మనం చాట్ చేస్తున్నప్పుడు ఆ స్విచ్ వర్డ్ మనకు వచ్చిన కస్టమరు తిరిగి వెళ్ళిపోకుండా మన దగ్గర కొనుక్కుంటారు. ఆ విధంగా మీరు ఈ స్విచ్ వర్డ్ని, ఈ నంబర్ని పాటించండి.
మీరు ఏ వ్యాపార రంగంలో ఉన్నా కూడా సక్సెస్ మార్గంలో వెళ్ళాలి అనుకున్నప్పుడు నేను ఇక్కడ వేసిన switch word speed up success done. ఇది మీ షాప్ ఓపెన్ చేయగానే లెవెన్ టైమ్స్ అనుకోండి. నేను ఇచ్చిన నంబర్ని మీరు ఎడమ చేతిపైన రాసుకోండి లేదా మీ మనసులో మననం చేసుకోండి. కస్టమర్ వచ్చినప్పుడు వాళ్ళని చూడగానే ఆ నంబర్లు రెండు గుర్తు చేసుకున్నప్పుడు మీకు ఆ కస్టమర్ రిటర్న్ అనేది వెళ్ళరు.
ఇప్పుడు నేను చెప్పిన విధంగా అన్నీ చేస్తూ అద్భుత ఫలితాలను పొందండి. అంతా శుభం జరుగుతుంది. అలాగే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కమెంట్ ద్వారా తెలియచేయండి. మీకు అద్భుతమైన పరిష్కార మార్గం అనేది చెప్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ లైక్ ద్వారా తెలియచేయండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.